మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ కు అప్పుడే బెజవాడ సెంట్రల్లో చుక్కలు కనిపిస్తున్నాయట. పశ్చిమ కాకుండా సెంట్రల్ సీటు ఖరారు చేసినప్పటి నుంచి వెల్లంపల్లికి తలపోటు మొదలైందట. ఎందుకంటే మొదటి దెబ్బే సిట్టింగ్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు నుంచి తగలడంతో తల పట్టుకుంటున్నారట.
మాజీ మంత్రి వెలంపల్లి శ్రీనివాస్కు సెంట్రల్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు మూడు చెరువుల నీళ్లు తాగిస్తున్నట్లు టాక్. వెలంపల్లికి పశ్చిమలో గెలిచే అవకాశాలు లేకపోవడంతో అక్కడి నుంచి తప్పించింది వైసీపీ అధిష్టానం. వెల్లంపల్లికి సెంట్రల్ సీట్నిస్తూ కీలక నిర్ణయంతో సిట్టింగ్ ఎమ్మెల్యే మల్లాది అలకపోనారు. టికెట్ కోసం అనుచరులతో సమావేశాలు, ఆందోళనలు చేయించినా కూడా అధిష్టానం నుంచి మాత్రం పెద్దగా స్పందన లేకపోవడంతో విష్ణు పార్టీ కార్యక్రమాలకు హాజరవుతున్నారు. కానీ వెలంపల్లికి మాత్రం సహకరించడం లేదని సమాచారం. మంచి స్నేహితులైన వెలంపల్లి, మల్లాదిలు 2009లో ఇద్దరూ ఒకేసారి ఎమ్మెల్యేలయ్యారు. అయితే మల్లాది టికెట్ తనకివ్వడంతో వెల్లంపల్లి తొలుత ఇబ్బంది పడినా అసలు టికెట్ లేని దానికంటే ఇదే బెటర్ అనుకున్నారు. స్నేహితుడైన మల్లాది దగ్గరకు వెళ్లి ఓదార్చి కలిసి పనిచేయాలని కోరారు. అయితే విష్ణు నుంచి సానుకూల స్పందన లేకపోవడంతో వెల్లంపల్లికి ఇబ్బందులు మొదలయ్యాయి. విష్ణువర్గంలోని కొందరు కార్పొరేటర్లు, ఇతర నేతలు కూడా వెల్లంపల్లిని కలిసి పనిచేయడానికి అంగీకారం తెలిపారు. కొంతమందిని విష్ణు ఆపుతున్నారని వెల్లంపల్లి సీఎంఓ దృష్టికి తీసుకువెళ్లారని టాక్. సెంట్రల్ సీట్లో గెలవాలంటే విష్ణు సహకారం కావాలని వెలంపల్లి చెప్పినట్లు సమాచారం. కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉన్న వారిని కూడా విష్ణు ఆపుతున్నారని చెప్పినట్లు సమాచారం. విష్ణు మాత్రం బహిరంగంగా అసంతృప్తి ప్రకటన చేయకపోయినా తెర వెనుక మాత్రం మైనార్టీలు, బ్రాహ్మణ సంఘాలతో వరుస ఆందోళనలు చేయిస్తూ వెలంపల్లిని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారట. దీంతో మల్లాదిని పిలుచుకున్న హైకమాండ్ ఎమ్మెల్సీ హామీ ఇచ్చిందట. స్పష్టమైన హామీ ఇచ్చిన తర్వాతే వెలంపల్లికి సహకరించాలన్న నిర్ణయానికి వచ్చారట. దీంతో సెంట్రల్ సీట్ పంచాయతీపై అధిష్టానం ఫుల్ ఫోకస్ పెట్టింది.